కుందేలు తాబేలు మధ్య పరుగు పందెం ఒక కుందేలు తాబేలుని ఎక్కిరించింది నువ్వు ఇంత నిదానంగా నడుస్తావు అసలు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్లగలవా అని వెటకారం చేసింది నాతో పరుగు పందెం వేసుకుంటే నేను నిన్ను సులువుగా ఓడించేస్తాను అని గొప్పలు చెప్పుకుంది తాబేలు పరుగు పందెం ఆడటానికి ఒప్పుకుంది నిర్ణయించిన రోజుకుందేలు తాబేలు చూడడానికి అడవిలో జంతువులన్నీ చేరాయి కుందేలు మహాధైర్యంగా గర్వంగా పందెం జరుగుతున్న చోటుకు వచ్చింది మన తాబేలు అనుకువగా వినయంతో పందెం గీతమీద తన స్థానం గ్రహించింది కోతిని పథక కత్తగా ఎంచుకున్నారు కోతి వన్ టూ త్రీ అనగానే కుందేలు తుర్రుమని పరిగెట్టడం మొదలు పెట్టింది కుందేలు నిదానంగా తన స్టైల్లో రేగుకుంటూ సాగింది కొంచెం దూరం పరిగెట్టాక కుందేలు వెనక్కి తిరిగి చూస్తే తాబేలు ఎక్కడా కనిపించలేదు అసలు తాబేలు నెగ్గే ప్రసక్తే లేదు ఎందుకు కష్టపడడం నిద్రపోయి లేచి సులువుగా ముగింపు గీత దాటేయవచ్చు అనుకుంది ఒక చెట్టు కింద నీడలో హాయిగా కళ్ళు మూసుకుని నిద్రపోయింది కొంతసేపటికి తాబేలు తన పద్ధతిలో అదే చెట్టుని దాటింది నిద్రపోతున్న కుందేలుని చూసింది కాని తన దారిని తను కొనసాగుతూ నిదానంగా చిన్నగా రేగుకుంటూనే ముగింపు గీత దగ్గరికి చేరుకుంది తాబేలు ముగింపు గీత దగ్గర ఉండగా కుందేలుకి మెలుకువు వచ్చింది తాబేలు గీత దాకా జేరిపోయిందని చూసి వేగంగా పరిగెత్తింది కాని కుందేలు చేరే లోపల తాబేలు గీత దాటేసి పోటీ నీగేసింది చుట్టూ జేరుకున్న జంతువులంతా తాబేలుని చప్పట్లు పొగడ్తలతో అభినందించారు మన బలాన్ని ఎక్కువ ఇతర్ల సామర్థ్యాన్ని తక్కువగా ఎప్పుడు అనుకోకూడదు